హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పన్నీర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీరు కూడా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ఓల్ బిర్యానీ దినుసులు యాడ్ చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న ముక్క అల్లం, ఒక ఏడు వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని దీంట్లోకి యాడ్ చేయండి. అండ్ ఒక స్మాల్ సైజ్ ఉల్లిపాయని సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేయండి. అండ్ దీంట్లోకి ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేయండి. ఇప్పుడు దీని అంతటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లోకి మనం పది బాదం పప్పులను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకొని ఇవన్నీ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరిపోయేంత వరకు దీన్ని మనం పక్కన పెట్టాలి. ఎప్పుడైతే కంప్లీట్గా ఆరిపోయిందో అప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న మిక్చర్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని మనం బాగా గ్రైండ్ చేసుకొని థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మనం మిక్సీ తిప్పేటప్పుడు లో to high, లో టు హై ఇలా తిప్పితే ఒక థిక్ గ్రేవీ లాగా రెడీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వస్తే పర్ఫెక్ట్గా మీరు గ్రైండ్ చేసినట్టే. ఇప్పుడు మనం వేరే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేయాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేయాలి. ఆల్రెడీ ఇవన్నీ మనం ఫ్రై చేసి గ్రైండ్ చేసినవే కదా, సో ఎక్కువ టైం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం వేసుకొని మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్ తేలుతూ ఉంటుందో అప్పుడు మనం దీంట్లోకి ఉడికించుకున్న గ్రీన్ బఠానీ యాడ్ చేసి బఠానీకి కొంచెం లైట్గా మసాలా పట్టే వరకు టూ మినిట్స్ ఫ్రై చేసుకొని దీంట్లోకి హాఫ్ కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని బాగా చిలికి యాడ్ చేసుకోండి. ఒక వన్ మినిట్ తర్వాత దీంట్లోకి మనం ఆ గ్రేవీ మునిగేలాగా కొంచెం వాటర్ పోసి దీంట్లోకి మరొకసారి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారంని ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ దీన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే మూత పెడుతూ తీస్తూ అడుగంటకుండా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఒకసారి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఆ స్టేజ్ వచ్చేంత వరకు మనం మూత పెడుతూ తీస్తూ అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనం ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, ఈ స్టేజ్లో మనం క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని దీంట్లోకి యాడ్ చేసి, పన్నీర్ యాడ్ చేసిన తర్వాత గరం మసాలాని యాడ్ చేసి ఒక త్రీ మినిట్స్ పాటు మిక్స్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. పన్నీర్కి లోపల వరకు మసాలా పట్టి ఈ గ్రేవీ అనేది చాలా బాగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఒక త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.